Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగి రాథోడ్తో ఇక మీదట నేను నా ఆటను మొదలు పెట్టబోతున్నాను రాథోడ్. ఆయనతో క్లోజ్గా ఉంటూ ఎలాగైనా సరే మనోహరి బండారాన్ని బయటపెడతాను. నిజమైన మనోహరిని ఇంట్లో అందరికీ పరిచయం చేస్తాను. అందుకు మీ సహాయం నాకు కావాలని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తప్పకుండా ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను మిస్సమ్మ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఆ మనోహరి సంగతి నేను చూసుకుంటాను. ఆ కిల్లర్ గురించి ఎలాగైనా సరే డీటెయిల్స్ వెతికి పట్టుకోండి. అలాగే గతంలో 5 సంవత్సరాల పాటు మనోహరి అసలు ఈ ఇంటి వైపు రాకుండా ఉందన్నారు. ఆ 5 సంవత్సరాల పాటు మనోహరి ఎక్కడుందనే విషయాన్ని కూడా మీరు కనుక్కోండి అని చెప్పి బాగి రాథోడ్కి చెబుతూ ఉంటుంది. సరే మిస్సమ్మ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. మనోహరి, ఈ రోజు నుండి నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. బాగి ఏం చేయబోతుందో ఏంటో అని చెప్పి ఆరు అలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. గుప్తా ఆరుతో, ఏం ఆలోచిస్తున్నావు బాలిక? నువ్వు ఏం చేయాలనుకున్నా కూడా ఈ సూర్యాస్తమయం వరకే నీకు సమయం ఉంది అని చెప్పి గుప్తా ఆరుతో అంటూ ఉంటే, అబ్బా ఉండండి గుప్తా గారు, బాగి ఏం చేయబోతుందో ఏంటోనని నేను టెన్షన్ పడిపోతూ ఉంటే మీరేంటి పదే పదే సూర్యాస్తమయం గురించి గుర్తు చేస్తున్నారు? అవన్నీ నాకు గుర్తున్నాయిలేండి గుప్తా గారు. మా ఆయనతో బాగి ప్రేమగా నటిస్తుందట. అలా నటిస్తూ నటిస్తూ నిజంగా మా ఆయనతో ప్రేమలో పడిపోతే అని చెప్పి ఆరు కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు గుప్తా, ప్రేమలో పడితే మాత్రం తప్పేముంది బాలిక, ఇప్పుడు వాళ్ళిరువురు భార్యాభర్తలే కదా, మరి భర్త ప్రేమను భార్య పొందడం తప్పేమీ కాదు కదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. అయినా ఇదంతా తెలిసే కదా నువ్వు ఆ బాలిక మెడలో తాళి పడేలాగా చేశావని చెప్పి గుప్తా ఆరుతో అంటూ ఉంటే అప్పుడు ఆరు, అవును గుప్తా గారు, నేనే కోరి కోరి బాగీకి ఆయనకు పెళ్లి చేశాను. కానీ బాగి ఆయనకు క్లోజ్గా ఉంటుందని ఊహించుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, అది బాధ కాదు బాలిక, అసూయ. ఏ భార్య కూడా తన భర్తను మరొక ఆడదాంతో పంచుకోవాలని చూడదు. అలాగే ఇప్పుడు నీకు కూడా ఆ బాలికను చూస్తూ ఉంటే కాస్త అసూయగా అనిపిస్తుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు.
సరేలేండి గుప్తా గారు, ఇలా నన్ను దెప్పి పొడవడం మానేసి లోపల బాగి ఏం చేయబోతుందో చూద్దాం పదండి అని చెప్పి ఆరు గుప్తాన్ని తీసుకొని హాల్ దగ్గరికి వెళ్తుంది. ఇక అప్పుడు బాగి అమర్ వాళ్ళ అమ్మగారిని అత్తయ్య గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. నాకు ఆయన గురించి, పిల్లల గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలనుంది అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఏంటో చెప్పమ్మా అని అమర్ వాళ్ళ అమ్మగారు అడుగుతూ ఉంటారు. అక్కతో ఆయన ఎలా ఉండేవారు అని చెప్పి బాగి అమర్ వాళ్ళ అమ్మగారిని అడుగుతూ ఉంటుంది. అక్క ఎలా ఉంటే ఆయనకి ఇష్టం అని చెప్పి బాగి అమర్ వాళ్ళ అమ్మగారిని అడుగుతూ ఉంటే, అప్పుడు అమర్ వాళ్ళ అమ్మగారు, నా కోడలు ఆరు ఎప్పుడు కూడా తల నిండా పువ్వులతో నవ్వుతూ కలకలలాడుతూ ఉండేది. అమర్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఎదురొచ్చేది. వాడు పగలంతా కూడా పనిచేసి అలసిపోయి ఇంటికి వస్తే వాడింటికి వచ్చే టైంకి డైనింగ్ టేబుల్ మీద వాడికి ఇష్టమైన వంటలన్నీ కూడా సిద్ధంగా వండి పెట్టేది. నవ్వుతూ అందరికీ వడ్డించేది. మా కోడలు అలా మాకు ఇష్టమైనవన్నీ కూడా వడ్డిస్తూ ఉంటే ఆ రోజు ఎన్ని బాధలున్నా కూడా అవన్నీ మర్చిపోయి మేమంతా కూడా సంతోషంగా ఉండేవాళ్ళం. అలా మా కోడలు ఒక తల్లిలాగా మా అందరినీ చూసుకునేది అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు ఎమోషనల్ అవుతూ బాగీకి చెబుతూ ఉంటే కిటికీ దగ్గర నిలబడి ఇదంతా చూస్తున్న ఆరు కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. చూసారా గుప్తా గారు, నేను చేసిన చిన్న పనిని కూడా వాళ్ళు ఎంత బాగా గుర్తు పెట్టుకున్నారో. నిజంగా ఇటువంటి కుటుంబానికి దూరం అవ్వడం నా దురదృష్టకరం అని చెప్పి ఆరు బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత బాగి, మీరు బాధపడకండి అత్తయ్య గారు, అనవసరంగా నేను అక్క గురించి అడిగి మిమ్మల్ని బాధ పెట్టాను అని చెప్పి అంటూ ఉంటే, అదేం లేదులేమ్మా, ఒకప్పుడు ఆరుని ఆ భగవంతుడు ఈ ఇంటికి దూరం చేశాడని చెప్పి నేను ఎంతగానో బాధపడ్డాను. ఆరుని దూరం చేసి తప్పు చేసిన ఆ భగవంతుడు మళ్ళీ నిన్ను ఈ ఇంటికి కోడలుగా పంపించి చేసిన తప్పుని సరిదిద్దుకున్నాడని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. నిన్ను చూస్తూ ఉంటే అచ్చం నా పెద్ద కోడల్ని చూసినట్టుగానే అనిపిస్తుందమ్మా అని చెప్పి అరుంధతిలాగే నువ్వు కూడా ఈ ఇంటిని చక్కగా సరిదిద్దగలుగుతావని నాకు నమ్మకం ఉందమ్మా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. ఆ తర్వాత బాగి, అత్తయ్య గారు మీతో ఒక విషయం చెప్పాలా, నాకు కూడా అక్కలాగా మల్లె పువ్వులు పెట్టుకొని అలా ఇల్లంతా కూడా సందడిగా తిరగాలనుంది, కానీ నేను మల్లెపూలు అడిగితే మీ అబ్బాయి తీసుకొస్తారో లేదో అని చెప్పి బాగి అంటూ ఉంటే, నీకు మల్లెపూలే కదా కావాలి, వచ్చేటప్పుడు వాణ్ణి తీసుకురమ్మంటానులే అంటూ అమర్ వాళ్ళ అమ్మగారు అమర్కి ఫోన్ చేసి, నాన్న అమర్ వచ్చేటప్పుడు మల్లెపూలు తీసుకురా నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి అమర్ ఫోన్ పెట్టేస్తాడు.
నేను చెప్పానులే అమ్మా, వాడు తీసుకువస్తాడులే అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత అమర్ వచ్చే టైం అవుతుంది. ఆరు గుప్తా ఇద్దరు కూడా గార్డెన్లో కూర్చొని ఉంటారు. అప్పుడు అమర్ మల్లెపూలు తీసుకొని కార్ దిగి లోపలికి వస్తూ ఉంటే ఆరు గుప్తా ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇదేంటి మా ఆయన మల్లెపూలు తీసుకొని వస్తున్నాడు అని చెప్పి ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గుప్తా ఏమో, బాలిక సూర్యాస్తమయం అయిపోయింది, మనం ఇక వెళ్ళాలని చెప్పి అంటూ ఉంటే, ఉండండి గుప్తా గారు, అసలే నేను టెన్షన్తో చచ్చిపోతుంటే మీరేంటి పైకి వెళ్ళిపోదాం అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. బాలిక నువ్వు ఆల్రెడీ చచ్చిన తర్వాతే ఇక్కడ ఉన్నావు అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, సారీ గుప్తా గారు, కానీ బాగి ఆ మనోహరి ఆటను ఎలా కట్టించబోతుందో చూడాలని ఉంది, దయచేసి ఇంకొద్ది రోజులు నాకు సమయం ఇవ్వండి అని చెప్పి గుప్తాని బతిమలాడుతూ ఉంటే, లేదు బాలిక, ఇప్పటికే నీకు చాలాసార్లు గడువిచ్చాను, ఇంకా ఇంకా నీకు గడువిస్తే మా యమధర్మరాజుల వారికి నా మీద కోపం వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి గుప్తా గారు నన్ను మీ సోదరిలాగా భావిస్తున్నారని అన్నారు కదా, మరి సోదరి కష్టాల్లో ఉంటే ఒక అన్నగా మీరు మీ చెల్లెలి కష్టాన్ని తీర్చలేరా అని చెప్పి అలా ఎమోషనల్గా గుప్తాని ఆరు లాక్ చేస్తుంది. సరే బాలిక, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి కేవలం ఇంకా 2 రోజుల గడువు మాత్రమే నీకు ఇస్తున్నాను, ఇక మీదట మళ్ళీ మళ్ళీ నువ్వు ఇలా గడువు అడగొద్దు అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, లేదు గుప్తా గారు అడగను, చాలా thanks అని చెప్పి ఆరు కిటికీ దగ్గర నిలబడి అమర్ ఏం చేస్తాడోనని చూస్తూ ఉంటుంది. అమర్ మల్లెపూలు తీసుకురాగానే బాగి సంతోషంగా పరిగెత్తుకుంటూ వచ్చి, చూస్తారేంటండి నా తలలో ఆ మల్లెపూలు పెట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటే, అప్పుడు అమర్ బాగిని చూసి ఆరుని గుర్తు చేసుకుంటాడు. ఆరు బతికున్నప్పుడు ఎప్పుడూ కూడా తన తలలో ఇలాగే మల్లెపూలు పెట్టే విషయాన్ని అమర్ గుర్తు చేసుకుని అలా బాగి తలలో మల్లెపూలు అమర్ పెట్టడంతో అది చూసి ఆరు మనోహరి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి బాబుగారు ఇంతలా మారిపోయారు, అమ్మో ఈ మిస్సమ్మ మామూలుది కాదు అని చెప్పి నీలా అనుకుంటూ ఉంటుంది. బాగి అమర్ వైపు చూస్తూ, నా కోసం ఇంత ప్రేమగా మల్లెపూలు తీసుకొచ్చినందుకు చాలా thanks అండి, త్వరగా ఫ్రెష్ అయ్యి రండి, మీకు ఇష్టమైన వంటలన్నీ కూడా చేశాను అని చెప్పి అలా అమర్ని మాట్లాడనివ్వకుండా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదేంటి నేను మిస్సమ్మ తలలో మల్లెపూలు పెట్టాను అని చెప్పి అమర్ తనని తానే తిట్టుకుంటూ గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. ఇక అమర్తో పాటు పిల్లలు కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. చూడండి పిల్లలు, ఈ రోజు నుండి మీ అందరికీ ఏమేమి ఇష్టమో అవన్నీ కూడా నేనే వండి పెడతాను అని చెప్పి మీరు ఖచ్చితంగా తినాల్సిందే అని చెప్పి అంటూ ఉంటే, నానమ్మ మాకు ఎవరు వడ్డించాల్సిన పని లేదు, నువ్వే మాకు వడ్డించు అని చెప్పి అంటూ ఉంటే, లేదురా నాకు ఓపిక లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. పోనీ నీలాని పిలువు అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే నీలా రావడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు బాగి నీళ్ళని రావద్దని బెదిరిస్తూ ఉంటుంది. ఇక ఎవరు వడ్డించడానికి రాకపోవడంతో తప్పక బాగి వడ్డించిన భోజనాన్ని అమర్ పిల్లలు వీళ్ళంతా కూడా తింటూ ఉంటారు. అమర్ బాగి ముందు సైలెంట్ అయిపోవడంతో మనోహరి షాక్ అయిపోతూ, అసలు ఇదేంటి అమర్ ఇంతలా మారిపోయాడు, ఆ మిస్సమ్మకు ఎందుకు అమర్ అడ్డు చెప్పట్లేదు, ఏం జరుగుతుందని చెప్పి జుట్టు పీక్కుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రోజు ఉదయాన్నే బాగి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అదే టైంకి అమర్ హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. ఇక అమర్ అలా పేపర్ చదువుతూ ఉండగా కిచెన్లో ఉన్న బాగి వైపు చూసేసరికి బాగి చీర కొంగు స్టవ్కి అంటుకోవడంతో తన చీర కాలిపోతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ పరిగెత్తుకుంటూ వచ్చి బాగి చీరకు అంటుకున్న మంటలని ఆర్పేస్తాడు. అలా అమర్ తనని కాపాడటంతో బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ అమర్ని భయంతో హగ్ చేసుకుంటుంది. ఇక అలా బాగి అమర్ని హగ్ చేసుకోగానే, ఏం కంగారు పడకు మిస్సమ్మ, నీకేం కాలేదు అని చెప్పి అమర్ ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇక అలా మరొకసారి బాగి అమర్కి దగ్గర అవ్వడంతో మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది.